Hi everyone, welcome to my channel. మీరు thumbnail లో చూసారు కదా, సో నేనైతే ఒక్క నెలలో డెబ్బై రెండు వేలు అనేది ఎలా సంపాదించాను, ఏ ప్లాట్ఫామ్లో వర్క్ చేసి సంపాదించాను అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో మీకు ఈ వీడియో క్లియర్గా అర్థం అవ్వాలి అంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో కంప్లీట్గా అర్థమవుతుంది. సో నేను ఫస్ట్ మీకు వీడియోని ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను క్లియర్గా అర్థం అవ్వడం కోసం. ఫస్ట్ వచ్చేసి కంపెనీ లీగాలిటీస్. సో ఫస్ట్ ఎవరికైనా ఒకటే డౌట్ ఉంటుంది, కంపెనీ అనేది లీగలా కాదా, అసలు లీగల్ అవుతేనే వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ పడతారు కాబట్టి. సో కంపెనీ అనేది లీగలా కాదా అనేది ఫస్ట్ పాయింట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ సెకండ్ పాయింట్లో సో నేను ఎవరు, నేను ఎలా ఈ ఆపర్చునిటీ గురించి స్టార్ట్ చేశాను అనేది చెప్తాను. అండ్ థర్డ్ పాయింట్లో కంపెనీలో వర్క్ చేయడం ఎలా స్టార్ట్ చేసుకోవాలి అండ్ ఆపర్చునిటీస్లో మనం ఎలా ఎర్న్ చేసుకోవాలి అనేది చెప్తాను. అండ్ ఫోర్త్ పాయింట్లో మనకి మనం ఎలా ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి అనేది చెప్తాను. అండ్ ఫిఫ్త్ పాయింట్లో కంపెనీలోనే మనం చేసుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది టోటల్ ఫైవ్ పాయింట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఫస్ట్ పాయింట్లో కంపెనీ యొక్క లీగాలిటీస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో నేను పక్కన ఒక వీడియో అయితే యాడ్ చేస్తాను, ఆ వీడియోలో మీకు అర్థమవుతుంది కంపెనీ అనేది లీగలా కాదా అనేది. సో ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క కంపెనీ కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క పర్మిషన్ అయితే తీసుకుంటాయి. సో అవన్నీ కూడా M C A dot gov dot in అనే వెబ్సైట్లో పొందుపరచబడతాయి. సో ఒక్కసారి మనము M C A dot gov dot in అనే గవర్నమెంట్ అఫీషియల్ సైట్ అనేది ఓపెన్ చేసి అసలు మనకి డిజిటల్ బిలియనీర్ అనే ప్లాట్ఫామ్ అనేది రిజిస్ట్రేషన్ అయ్యుందా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేద్దాము. సో కంపెనీకి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్, రిజిస్ట్రేషన్ నంబర్ కానీ జిఎస్టి నంబర్ కానీ ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఒక్కసారి మీరు పక్కన కంపెనీకి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ అనేవి, లీగల్ ప్రాసెస్ అనేది మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒక్కసారి చెక్ చేయండి.
ఓకే చూడండి, ఇక్కడ నేను కంపెనీ అనేది లీగలా కాదా అని ఎంసీఏ డాట్ జీఓవి డాట్ ఇన్లో వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి చూ చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ సెర్చ్ బార్లో మనము త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా పక్కన, అక్కడ క్లిక్ చేస్తే మనకి ఎంసీఏ సర్వీసెస్ అని వస్తుంది. సో ఆ ఎంసీఏ సర్వీసెస్ పైన క్లిక్ చేసిన తర్వాత మాస్టర్ డాటా అండి. సో మాస్టర్ డాటా పైన క్లిక్ చేసిన తర్వాత so master data V three పైన క్లిక్ చేస్తే మనకు అక్కడ కంపెనీ నేమ్ అయితే అడుగుతుందండి. సో కంపెనీ నేమ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఆ కంపెనీ నేమ్ అనేది కరెక్ట్గా ఎంటర్ చేయాలి, then అప్పుడే మనకి డీటెయిల్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ డిజిటల్ బిలియనీర్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో కంపెనీ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత సో చూడండి ఇక్కడ కంపెనీ యొక్క ఐడి అనేది మనకి వస్తుంది, రిజిస్ట్రేషన్ నంబర్ అనేది వస్తుంది. సో కింద నేను స్క్రోల్ చేస్తున్నాను అండ్ ఇక్కడ క్యాప్చా అనేది వస్తుందండి. క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మనకి కంపెనీ యొక్క డీటెయిల్స్, ఐడి అనేది మనకి ఇక్కడ విజిబుల్ అవుతుంది. సో చూసారా, సో కంపెనీ నేమ్ అండ్ ఇక్కడ ఇక్కడ ఉంది అనేది ఇక్కడ మనకి విజిబుల్ అవుతుంది. సో then ఇక్కడ మనకి కంపెనీ నేమ్ పైన మళ్ళీ మనం క్లిక్ చేస్తే ఇంకో క్యాప్చా అనేది అడుగుతుందండి. సో ఇంకో క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మనకి టోటల్ కంపెనీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ కానీ, కంపెనీ లొకేషన్ కానీ, కంపెనీ ఈమెయిల్ ఐడి కానీ, సో ఈ డీటెయిల్స్ అన్నీ మనకి వస్తాయి.
Rupees ten received on PhonePe.
ఓకేనా? So ఇక్కడ నేను కంపెనీ captcha అనేది ఎంటర్ చేస్తున్నాను.
Rupees fifty received on PhonePe.
సో క్యాప్చా అనేది కరెక్ట్గా ఎంటర్ చేస్తేనే మనకి ఆ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఓకేనా? సో నేను క్యాప్చా అనేది అయితే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత నాకు ఇప్పుడు కంపెనీ డీటెయిల్స్ అనేవి వస్తాయి. సో చూడండి వన్స్. సో చూసారా, ఇక్కడ కంపెనీ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. Company name Digital Billionaire Private Limited and company యొక్క రిజిస్ట్రేషన్ నంబరు అండ్ కంపెనీ యొక్క లొకేషన్. సో ఇది మన హైదరాబాద్లోనే ఉంది, మాదాపూర్లో ఉంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో కంపెనీ యొక్క లొకేషన్ ఎక్కడ ఉంది అండ్ ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది అనేది ఇక్కడ మనకి టోటల్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. సో చూసారు కదా, ఇది M C A dot G O V dot in official government of ఇండియాలో వెబ్సైట్లో ఉంది అని అంటే సో కంపెనీ మనకి లీగల్గా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది తీసుకుంది అన్నమాట. సో మీకు ఇక్కడ క్లియర్ అయిందని అనుకుంటున్నాను.
సో కంపెనీ యొక్క లీగాలిటీస్ అయితే చూసారు కదా. సో కంపెనీని ఎవరు ఫౌండ్ చేశారు, ఫౌండర్ ఎవరు అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డిజిటల్ బిలియనీర్ అనే కంపెనీ మన తెలంగాణలోని హైదరాబాద్ లో హైటెక్ సిటీలో ఉంది. సో కంపెనీ ఫౌండర్ వచ్చేసి Reddipalli Sudarshan sir and his wife Neelima madam. So వీళ్ళిద్దరూ కూడా డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పీరియన్స్ ఉండి ఐబిఎం లాంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ లో వర్క్ చేసి బ్యాంకింగ్ సెక్టార్ లో కూడా వర్క్ చేస్తున్న ఎక్స్పీరియన్స్ తోటి సో ఈ కంపెనీలో కంపెనీని స్టార్ట్ చేసి హౌస్ వైఫ్స్ కి, స్టూడెంట్స్ కి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోని సో ఈ డిజిటల్ బిలియనీర్ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. సో నేను మీకు పక్కన కంపెనీ యొక్క లొకేషన్ అండ్ కంపెనీ యొక్క జిఎస్టి సర్టిఫికేట్ అవన్నీ కూడా నేను పక్కన యాడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఓకే, కంపెనీ యొక్క లీగాలిటీస్ అయితే చెక్ చేశారు కదా. సో అసలు నేను ఈ కంపెనీలో ఎలా వర్క్ చేయడం స్టార్ట్ చేశాను, నేను ఎవరు ఏంటి అనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా నేమ్ వచ్చేసి సంగీత అండి. I'm housewife and mother of two kids. I'm running a small business అండి. సో నేనైతే bachelor of education B Sc B Ed అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కిడ్స్ వల్ల బయటకు వెళ్ళి జాబ్ చేయడం అనేది నాకు పాసిబుల్ అవ్వలేదు. దానివల్ల నాకు ఎక్స్పీరియన్స్ అనేది లేక ఎక్కడ జాబ్ చేద్దామన్నా కూడా ఇంట్రెస్ట్ అనేది పోయింది. చాలా గవర్నమెంట్ జాబ్స్కి అయితే ప్రిపేర్ అయ్యాను, కానీ మీకు తెలిసిందే అన్నిట్లో కాంపిటీషన్ అనేది ఎంతగా ఉందో. సో సమ్ ఆఫ్ మార్జిన్స్ వల్ల నేను చాలా జాబ్స్ అనేది మిస్ అయిపోయాను. So at the same time ఫ్యామిలీలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం వల్ల సో నేను సమ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. టీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. సో దాంట్లో మంచి ఇన్కమ్ అనేది వస్తున్నప్పటికీ కూడా సో అంత కష్టపడి చిన్నప్పటి నుంచి చదువుకున్నాము, ఏదో ఒకటి మనకంటూ ఓన్ ఐడెంటిటీ అనేది నాకు ఉండాలి అనేసి నా ఒక ఫీలింగ్. సో నేను అలాంటి టైంలోనే ఇన్స్టాగ్రామ్లో చాలా ఎర్నింగ్ ఆపర్చునిటీస్ గురించి అయితే మనం వింటున్నాము, కానీ వాటన్నిటిలో హిందీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. సో మన తెలుగు వాళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే మనకి ఆ లాంగ్వేజెస్ అనేవి కంఫర్టబుల్గా ఉండవు. ఎన్రోల్ అయిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అలాంటి టైంలో నాకు ఇన్స్టాగ్రామ్లో ఈ తెలుగు డిజిటల్ బిలియనీర్ అనే ప్లాట్ఫామ్ గురించి తెలిసింది. సో చాలా కంపెనీస్ ఇలాగే తెలుగులోనే మేము కోర్సెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నామని చెప్తాయి, కానీ తీరా ఎన్రోల్ అయిన తర్వాత అక్కడ మనకి జస్ట్ మనకి ఒకటో రెండో కోర్సెస్ మాత్రమే తెలుగులోనే ఉంటాయి. కానీ ఇక్కడ డిజిటల్ బిలియనీర్లో కంపెనీలో మనకి total forty five plus skills అనేది total Telugu, Hindi, English, Kannada language లో అవైలబుల్ ఉన్నాయండి. సో మనకి తెలుగు లాంగ్వేజ్ లో కంఫర్టబుల్ గా మనము కోర్సెస్ నేర్చుకోవడానికి కూడా మనకు ఉంటది. సో ఇది నా బయోడేటా అండి, సింపుల్ గా సో మీకు అర్థమయ్యేలాగా చెప్పాను. ఓకే, ఇప్పుడు థర్డ్ పాయింట్ అయినా కంపెనీలో మనం వర్క్ చేయాలి అనుకుంటే ప్రాసెస్ అనేది ఏంటి అనేది థర్డ్ పాయింట్ గురించి చెప్తాను. సో ఫస్ట్ మనం కంపెనీలో ఎలా వర్కింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఉన్న total forty five plus skills ని మనకి మేజర్ ఫోర్ ప్యాకేజెస్ గా డివైడ్ చేశారండి. సో ఆ ఫోర్ ప్యాకేజెస్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఆ కోర్సెస్ అనేది మనం నేర్చుకుంటాము. నేర్చుకున్న తర్వాత కంపెనీలో మనకి ఫ్రీలాన్సింగ్ కానీ, అఫిలియేట్ మార్కెటింగ్ కానీ, లేదు జాబ్ పర్పస్ కానీ మనకి అప్లై చేసుకొని ఇక్కడే వర్క్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయండి. సో నేను మీకు ఒక్కో ప్యాకేజ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కో ప్యాకేజ్లో ఏమేమి కోర్సెస్ ఉంటాయి అనేది కూడా నేను పక్కన మీకు విజిబుల్ అనేది చేస్తాను. సో మనకి ఫస్ట్ ప్యాకేజ్ వచ్చేసి ప్రో ప్యాకేజ్ అండి. సో ఈ ప్రో ప్యాకేజ్లో మనకి టోటల్ ఫిఫ్టీన్ ప్లస్ స్కిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఈ ప్రో ప్యాకేజ్ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ట్రిపుల్ నైన్ అండి. సో ఈ సిక్స్ ట్రిపుల్ నైన్ ప్యాకేజ్లో మీరు ఎన్రోల్ అవుతే మీరు monthly ten K to fifteen K earn చేసుకోవడానికి మీకు ఆపర్చునిటీ అయితే ఉంటుంది. సెకండ్ ప్యాకేజ్ వచ్చేసి ప్రైమ్ ప్యాకేజ్ అండి. సో ఈ ప్రైమ్ ప్యాకేజ్ ప్రైస్ వచ్చేసి లెవెన్ ట్రిపుల్ నైన్ అండి. సో మీరు ఈ ప్రైమ్ ప్యాకేజ్లో ఎన్రోల్ అవుతే మీకు ట్వంటీ ఫైవ్ ప్లస్ స్కిల్స్ అనేది నేర్చుకొని మీరు ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. మీ మంత్లీ ఇన్కమ్ వచ్చేసి అప్ టు ట్వంటీ కే వరకు అయితే ఉంటుందండి. థర్డ్ ప్యాకేజ్ వచ్చేసి ప్రీమియం ప్యాకేజ్ అండి. సో ఈ ప్రీమియం ప్యాకేజ్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ట్రిపుల్ నైన్ అండి. సో ఈ ప్రీమియం ప్యాకేజ్లో మనకి టోటల్ థర్టీ ప్లస్ స్కిల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఈ ప్రీమియం ప్యాకేజ్లో మనం ఎన్రోల్ అవుతే మనకి అప్ టు థర్టీ కే వరకు ఇన్కమ్ అనేది మనం మంత్లీ జనరేట్ చేసుకోవచ్చు అండి. So fourth and best package వచ్చేసి ప్రీమియం మ్యాక్స్ ప్యాకేజ్ అండి. So one of the best package అని చెప్పొచ్చు. సో ఈ ప్రీమియం మ్యాక్స్ ప్యాకేజ్లో మనకి total forty five plus courses కి అయితే యాక్సెస్ ఉంటుందండి. So forty five plus courses నేర్చుకొని మనం మంత్లీ Fifty K to eighty K ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ ప్రీమియం మ్యాక్స్ ప్యాకేజ్ తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మనం ప్రీమియం మ్యాక్స్ ప్యాకేజ్ తీసుకుంటే ప్రీవియస్ గా ఉన్న ప్రో కానీ, ప్రైమ్ కానీ, ప్రీమియం కానీ, సో ఇవన్నీ మనకి ఫ్రీగా యాక్సెస్ ఉంటుంది. అండ్ లైఫ్ లో మనకి ఇంకా కొత్త కొత్త కోర్సెస్ అనేది లాంచ్ చేసినా కూడా వాటి అన్నిటికీ మనకి ఫ్రీ యాక్సెస్ అనేది ఉంటుంది. లైఫ్ టైం వ్యాలిడిటీతో సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ తో ఉంటుంది. సో నేను కూడా ప్రీమియం మ్యాక్స్ ప్యాకేజ్లోనే వర్క్ చేస్తున్నాను. నా ఇన్కమ్ అనేది హయ్యర్గా ఉండడానికి కూడా నాకు ప్రీమియం మ్యాక్స్ ప్యాకేజ్ అనేది హెల్ప్ చేసింది. సో ఇప్పుడు ఈ టోటల్ ఫోర్ ప్యాకేజెస్ గురించి అయితే చెప్పాను కదా. సో ఇప్పుడు ఫోర్త్ పాయింట్లో మనం ఎన్ని వేస్లో ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకుంటాము, మనం ఇన్కమ్ అనేది ఎలా జనరేట్ చేసుకోవడానికి మనకి కోర్సెస్ అనేది హెల్ప్ అవుతాయి అనేది చెప్తాను. సో ఇక్కడ మనకి ఈ కంపెనీలో మనం కోర్సెస్ నేర్చుకోవడం వల్ల మనకి టోటల్ త్రీ వేస్లో మనం ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవడానికి ఉంటుందండి. సో ఫస్ట్ వే వచ్చేసి ఫ్రీలాన్సింగ్ అండి. ఫ్రీలాన్సింగ్ అంటే మనము ఏదో ఒక కోర్సెస్లో కోర్స్ అనేది నేర్చుకున్న తర్వాత సో కోర్స్లో మనము ఎక్స్పీరియన్స్ అనేది తీసుకొచ్చుకొని ఆ కోర్సు ద్వారా మనం కంపెనీలోనే ఫ్రీలాన్సింగ్కి అప్లై చేసుకోవడానికి మనకి ఆపర్చునిటీ అయితే ఉందండి. So if you have a right skill, మీరు కంపెనీలోనే ఫ్రీలాన్సర్గా జాబ్ చేసుకోవడానికి మీకు ఆపర్చునిటీ అయితే ఉంటుందండి. సో దీన్ని మనం ఫ్రీలాన్సింగ్ అంటాం. నెక్స్ట్ సెకండ్ వే వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్ అండి. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే మీకు కంపెనీ నచ్చింది, కంపెనీ యొక్క కోర్సెస్ నచ్చినాయి, మీకు హెల్ప్ఫుల్ అవుతున్నాయి ఈ కోర్సెస్ అని అనుకుంటే సో మీరు ఈ కోర్సెస్ని వేరే వాళ్ళకి రిఫర్ చేస్తూ కూడా మనం ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో దీన్ని మనం అఫిలియేట్ మార్కెటింగ్ అంటామండి. అండ్ థర్డ్ వే వచ్చేసి జాబ్ పర్పస్ అండి. సో కంపెనీలోనే మనకి టెలికాలర్ కానీ, వీడియో ఎడిటర్ కానీ, సోషల్ మీడియా మేనేజర్ కానీ, హెచ్ఆర్ మేనేజర్ కానీ, సో ఇలా మనకి మల్టిపుల్ డిఫరెంట్ వేస్లో జాబ్ ఓపెనింగ్స్ కూడా ఉన్నాయండి. సో మీరు మీకు ఎక్స్పీరియన్స్ ఈ దీంట్లో మీకు ఇంట్రెస్టెడ్ అనేది ఉంటే మీరు ఇక్కడే కంపెనీలోనే జాబ్ కూడా చేసుకోవడానికి ఆపర్చునిటీ అయితే ఉందండి. సో ఇలా మనం కంపెనీలో మెయిన్లీ త్రీ వేస్లో మనం ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో వే వచ్చేసి ఏంటి అంటే బిజినెస్ పర్పస్ అండి. ఇక్కడ మీరు నేర్చుకున్న కోర్సెస్కి మీకు బిజినెస్ ఉన్నా లేకపోతే వేరే వాళ్ళ బిజినెస్ని మీరు గ్రో చేసుకొని దాని నుంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అన్నా కూడా మీకు ఇక్కడ ఉన్న కోర్సెస్ అనేది మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతాయండి. ప్రజెంట్ డిజిటల్ మార్కెటింగ్ అనేది మోస్ట్ వాల్యుయబుల్ కోర్సెస్లో మనము వాటి ద్వారా మల్టిపుల్ వేస్లో ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవడానికి ఆపర్చునిటీ అనేది ఉందండి. సో మనము ఇలా ఈ కోర్సెస్ నేర్చుకోవడం ద్వారా మనము ఇన్ని వేస్లో ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ఆపర్చునిటీ అయితే ఉందండి. సో నేను present freelancing and affiliate marketing both కూడా కంపెనీలోనే చేస్తున్నాను. సో నా ఇన్కమ్ అనేది టూ వేస్లో నేను జనరేట్ అయితే చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే మేడం, అంతా బాగానే ఉంది, కంపెనీ లీగాలిటీ చెప్పారు అండ్ మీ గురించి చెప్పారు అండ్ కంపెనీలో మనము ఎలా వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలో చెప్పారు అండ్ మనం ఎన్ని వేస్లో ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలో చెప్పారు. అండ్ మనము ఈ కంపెనీలోనే ఎన్రోల్ అవ్వడానికి మనకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, కంపెనీలో మనం ఎన్రోల్ అవుతే సో మనకున్న బెనిఫిట్స్ ఏంటి అని కూడా చాలా మందికి అయితే డౌట్ ఉంటాయండి. సో ఎస్పెషల్లీ వేరే కంపెనీస్కి ఈ కంపెనీస్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, చాలా ప్లాట్ఫామ్స్లో మేము స్కిల్స్ నేర్పిస్తాము, మీరు మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు అని చెప్తారు. కానీ ఇక్కడ ఈ కంపెనీలో మనకి ఉన్నట్టుగా job Openings కానీ, freelancing opportunities కానీ ఇక్కడే అప్లై చేసుకోవడానికి మనకి వాళ్ళు ఆపర్చునిటీ అయితే ప్రొవైడ్ చేయరు.
Rupees forty received on PhonePe. Rupees forty received on PhonePe.
కానీ ఈ డిజిటల్ బిలియనీర్ అనే ప్లాట్ఫామ్లో మనకి ఎవ్రీ వీక్ కొత్త జాబ్ లైవ్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. అండ్ కంపెనీలో మనకి ఫ్రీలాన్సింగ్ ఒక్క కోర్స్ కంప్లీట్ చేసుకున్నా కూడా ఆ ఒక్క కోర్స్కి సంబంధించిన ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీకి అప్లై చేసుకో ఆపర్చునిటీ కూడా ఇక్కడే ఉంది. అండ్ మనము ఎర్నింగ్స్ అనేది చేస్తున్న కొద్దీ మనకి రివార్డ్స్ అండ్ మనకి అప్రిసియేషన్ గిఫ్ట్ హ్యాంపర్స్ అనేది సెండ్ చేస్తుంది, national tours, international trips. So ఇలా మనకి ప్రతి ఒక్క బెనిఫిట్స్ అనేది మనకి కంపెనీలో ఉంటది. సో మీరు మీ కెరియర్ని స్టార్ట్ చేసుకోవడానికి డిజిటల్ బిలియనీర్ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్తాను. Because ఈ డిజిటల్ బిలియనీర్ ప్లాట్ఫామ్లో నేను జస్ట్ వన్ మంత్లోనే సెవెంటీ వన్ థౌజండ్ వరకు అయితే ఎర్న్ చేసుకున్నాను. మనకి మెయిన్ ఇక్కడ ఏంటి అంటే తెలుగు కోర్సెస్ అనేది చాలా యూజ్ఫుల్ అవుతుంది. కోర్సెస్ డ్రాప్ షిప్పింగ్ కానీ, ఫేస్బుక్ యాడ్స్ కానీ, అండ్ ఇంకా మనకి వెబ్సైట్ డిజైనింగ్ కానీ, గ్రాఫిక్ డిజైనింగ్ కానీ, సో ఇలా మనకి మల్టిపుల్ కోర్సెస్ అనేటివి ఉన్నాయి. సో ఈ మల్టిపుల్ కోర్సెస్ మనం నేర్చుకోవడం వల్ల మనకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. చాలా మందికి డౌట్ ఏంటి అని అంటే, సో ఇప్పటి వరకు చెప్పిన ఇదంతా వింటారు, కానీ మళ్ళీ మనము ఎలా జాయిన్ అవ్వాలి మేడం, మనీ ఏమైనా పే చేయాలి అని అంటారు. సో నేను మీకు ఇక్కడ క్లియర్ గా చెప్తున్నాను, మీకు ఇందాక చెప్పాను కదా ప్యాకేజెస్ విత్ ప్రైజెస్. సో అది మనము అమౌంట్ అనేది పే చేసి ఎన్రోల్ అవుతాము. సో ఎందుకు పే చేయాలి అనేది కూడా క్లియర్ గా చెప్తాను. మీరు బయట ఇవే కోర్సెస్ నేర్చుకున్నా మీకు సిక్స్టీ కే నుంచి సెవెంటీ కే ఛార్జ్ చేస్తున్నారు డిజిటల్ మార్కెటింగ్ నేర్పించడానికి. కానీ జస్ట్ అవి three months six months courses మాత్రమే ఉంటాయి. ఆఫ్టర్ మీరు ఆ కోర్సెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు మీకు ఎలాంటి జాబ్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేయరు, మీరే బయట జాబ్ ఆపర్చునిటీస్ అయితే వెతుక్కోవాల్సి ఉంటది. కానీ ఇక్కడ మనకి డిజిటల్ బిలియనీర్ అనే ప్లాట్ఫామ్ వాళ్ళు జస్ట్ మనకి twenty two triple nine K forty five plus skills అనేది నేర్పిస్తూ లైఫ్ టైం వ్యాలిడిటీతో మనకి మల్టిపుల్ స్కిల్స్ కి అండ్ మల్టిపుల్ వేస్ లో ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ఇక్కడే ఆపర్చునిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. సో మనకి ఇది హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ మనకి ఏంటి అంటే జాబ్స్ కి, స్టూడెంట్స్ కి, వాళ్ళు కెరియర్ అనేది స్టార్ట్ చేసుకోవడానికి కూడా మనకి హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో మనము ఫార్టీ ఫైవ్ ప్లస్ స్కిల్స్ని total price twenty two thousand triple నైన్తో divide చేసుకున్నా కూడా సో మనకి ఒక్కో కోర్స్కి around four hundred to five hundred rupees పడుతుంది. మీకు బయట ఒక్క వీడియో ఎడిటింగ్ కోర్స్ నేర్చుకున్నా కూడా టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనకి వీడియో ఎడిటింగ్కి సంబంధించిన కోర్సు ఒక్కటి నేర్చుకోవడానికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది అంత పెద్ద అమౌంట్ అనేది కాదు అని నా ఉద్దేశము. సో మీకు మల్టిపుల్ కోర్సెస్కి మల్టిపుల్ స్కిల్స్కి యాక్సెస్ ఉండి మీరు మల్టిపుల్ వేస్లో ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీకు గనక నా దగ్గర ఎన్రోల్ అయ్యి నాలాగా మీరు ఎర్న్ చేసుకోవాలి అని అనుకుంటే సో నేను మీకు ఎవ్రీథింగ్ జీరో టు ట్రైనింగ్స్ అనేది ప్రొవైడ్ చేసి మీరు నాలాగా ఎర్న్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో పక్కన నా స్టూడెంట్స్, నా దగ్గర ఎన్రోల్ అయిన స్టూడెంట్స్ వాళ్ళ ఇన్కమ్ ప్రూఫ్స్ అండ్ వాళ్ళకి నేను ప్రొవైడ్ చేసిన ట్రైనింగ్స్కి సంబంధించిన టోటల్ లీగాలిటీస్ అనేవి యాడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. సో మీకు నా గైడెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేసి మీరు ఎర్న్ చేసుకోవడానికి నేను హెల్ప్ అయితే చేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీకు ఎర్న్ చేసుకోవాలని ఇంట్రెస్టెడ్ ఉంది అని అనుకుంటున్నాను. So thank you for watching అండి. అండ్ పక్కన నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ నా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అని అంటే మీరు ఈ వీడియో చూడగానే అయిపోదు. సో మీకు లీగలా కాదా, నేను చేస్తున్నానా లేదా అనేది అప్డేట్స్ రావాలి అనుకుంటే సో నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ నా యూట్యూబ్ అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఫర్దర్గా మీకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది.
I hope ఇక్కడ వరకు మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేశాను అనుకుంటున్నానండి. సో మీరు హౌస్ వైఫ్ అయినా, స్టూడెంట్ అయినా, మీరు అన్ఎడ్యుకేటెడ్ అయినా, సో మీరు చదువుకున్న నైన్ టు ఫైవ్ జాబ్ చేస్తున్నా, సో ఎవరైనా సరే ఈ ప్లాట్ఫామ్లో వర్క్ చేసుకోవచ్చు అండి. సో మీ దగ్గర జస్ట్ ఒక మొబైల్ ఫోన్ అనేది ఉండి మీకు డేలో ఒక two hours of free time అనేది ఉంటే సో మీరు సైడ్ ఇన్కమ్ కోసం ఈ ప్లాట్ఫామ్లో వర్క్ చేసుకోవచ్చు. సో మీకు ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది అవసరం లేదు. జస్ట్ మీ దగ్గర ఒక మొబైల్ ఫోన్ అనేది ఉంటే చాలు. సో నేర్చుకోవాలి అనే తపన ఉంటే చాలు. సో చాలా మంది అనుకోవచ్చు నేను చేయగలుగుతానా, చదువుకోలేదు అని చెప్పి. ఇక్కడ ప్రతిదీ మనకి తెలుగులోనే ట్రైనింగ్స్ అనేది ఉంటుందండి. సో మీకు హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నా సరే మీకు తెలుగులోనే ప్రతిదీ ట్రైనింగ్స్లో క్లియర్గా ఉంటుంది. సో కంపెనీలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ లాంగ్వేజెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో మీరు ఎవరైనా సరే వర్క్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఉంది.
Thank you for watching అండి.